ఏం కాలేదన్న, సినిమా ఇంటర్వ్యూ ఇస్తున్నా. కాంతా అడగండి అన్న.
అడగండి, అడగండి అన్న, మీరు అడిగేది అడగండి అన్న.
ఇప్పుడే
మూవీ ఎలా ఉంది?
సార్ ఎలా ఉంది Kantara chapter one?
Action sequences ఎలా ఉన్నాయి? యాక్షన్ ఎలా ఉంది?
యాక్షన్ సీక్వెన్స్ అయితే చెప్పాలంటే సెకండ్ హాఫ్ అయితే హైలైట్. ఫస్ట్ హాఫ్ మనం అనుకుంటాం కొంచెం చూడగానే సినిమా అది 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 అని బోర్గా బోర్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది చూడాలంటే. రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ కానీ, వాళ్ళు ఇచ్చే యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ కానీ హైలైట్, సూపర్ మూవీ మాత్రం ఒక లెవెల్ ఉంది సినిమా. అందరు అంటుంటారు సినిమా అట్లుంది ఇట్లుంది, సినిమా అట్లా లేదు, ఒక లెవెల్లో ఉంటుంది. క్లైమాక్స్ తర్వాత వాళ్ళ అమ్మ చచ్చిపోతుంది. వాళ్ళ అమ్మ చచ్చిపోయినాక అయితే మూవీ మాత్రం ఒక రేంజ్లో గూస్ బంప్స్ లేస్తాయి అనమాట. అందరు చలి పెడుతుంది, ఏసీ పెట్టి ఏసీ పెట్టి వణుకుతున్నాం వణుకుతున్నాం అని అంటారు. కానీ గూస్ బంప్స్ వచ్చేసి మూవీకి చూసినాక తర్వాత అందరు అబ్బా అని లేచి కూర్చుంటారు.
విజువల్స్ ఎలా ఉన్నాయన్న? విజువల్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ అయితే వేరే లెవెల్ అన్న.
ఏమన్నా
విజువల్స్ గురించి మనం మాట్లాడలేము, ఆ లెవెల్లో ఉన్నాయి విజువల్స్.
ఏమన్నా లాగ్ లాగ్ అనిపించిందా స్టోరీ ఎక్కడైనా కానీ?
ల్యాగ్ అసలు లేదండి, ల్యాగ్ లేదు.
స్క్రీన్ ప్లే
స్క్రీన్ ప్లే అయితే వేరే లెవెల్లో ఉంది.
అండ్ ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్స్ ఎలా చూపించారు? లైక్
మనం ఫస్ట్ పార్ట్ లోపలనే వెళ్ళిపోతాం అనమాట మూవీ, కానీ ఇది ఇంకా దానికన్నా ఒక బెటర్ ఉంది.
Rishab Shetty acting national award వస్తుందా?
యాక్టింగ్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ క్లైమాక్స్, ఆ గెటప్, ఆ లుక్ చెప్పలేము అన్న. ఇక
ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి మూవీలో?
ప్రొడక్షన్ వాల్యూస్ అయితే సూపర్ అండి.
ఎంత ఎంత కలెక్ట్ చేయొచ్చు ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
మేడం?
ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు ఈ పార్ట్ వరకు?
క్రేజీ ఉంది. ఒక్కసారి ఆ సీన్ చూసినప్పుడు నేను అమ్మ శివుడు శివుడు నేను చూస్తున్నానా, అది కూడా వేరే అవతారంలో అని అనిపించింది బ్రదర్.
రిషబ్ శెట్టి అన్న వచ్చినప్పుడు మీకు గూస్ బంప్స్ ఎట్లున్నాయి అన్న?
అన్న మామూలుగా లేదు బ్రదర్. ప్లస్ బీజిఎం అన్ మామూలుగా లేదు బ్రో. ఒక్క.
First part second part ఏంటి?
You can enjoy the same.